చిన్న ఇంట్రెస్టింగ్ కామెంట్ యూట్యూబ్లో చూశానన్నమాట. అల్లు అరవింద్ నిర్మాత గారు, ఆయన బండ్ల గణేష్ అనే ఇంకొక నిర్మాత తన మీద చేసినటువంటి ఒక కామెంట్ గురించి కింద కూర్చున్న మన నారదహరులు వార్తాహరులు అడిగిన ప్రశ్నకి సమాధానంగా ఒకటి చెప్పాడు. అది ఏమిటయ్యా అంటే, ఆయన అడిగిన ప్రశ్నకి ఏం చెప్పాడంటే అల్లు అరవింద్, లేదు నేను ఈ ప్రశ్నకి నేను స్పందించకూడదు అనుకుంటున్నాను, నాకు స్థాయి ఉంది, ఆ స్థాయికి తగ్గట్టు నా స్థాయి కాదనుకుంటున్నాను అనే అర్థంలో స్పందించాడు అన్నమాట. అంటే ఏంటి దీని వెనక ఏం జరిగిందంటే, ఈ మధ్య ఈ బండ్ల గణేష్ అనే వ్యక్తి ఏ ప్లాట్ఫామ్ మీద పిలిస్తే ఆ ప్లాట్ మీదకి వెళ్ళటం, ఎదురు ఎవరు కనబడితే వాళ్ళ గురించి మాట్లాడేసేయటం, అంటే ఆవేశం, మరో నారాయణమూర్తిలాగా తయారవుతున్నాడు అనమాట. అంటే నారాయణమూర్తి గారి దాంట్లో ఆవేశంలో ఆవేదన ఉంటుంది, ఈ ఆవేశంలో ఊరక ఉక్రోషము, ఆ ఫ్లో తప్పితే అర్థం కూడా ఉంటుంది. కానీ మనం మన ఫ్లోతో అవతలోడిని ఒకవేళ ఏదైనా హట్టు చేస్తున్నామేమో, వాడు ఫీల్ అవుతాడేమో, మనం వెళ్తున్న పద్ధతి కరెక్ట్ కాదేమో అనే ఆలోచన ఉండదు, వెనక్కి చూసుకోవడం ఉండదు. ఏదో వరుసగా మాట్లాడేసుకుంటూ వెళ్ళిపోతాం. మనం ఒక 100 సినిమాలు డైరెక్ట్ చేసినట్టు లేదా ప్రొడ్యూస్ చేసినట్లు ఈ రేంజ్లో <clears throat> ఊహించుకుంటాం మన గురించి మనం. ఇతను కూడా ఎన్ని తీసుంటాడు, ఒక 5-6 సినిమాలు తీసుంటాడు. సినిమాల్లో నటుడుగా అంటారా, అంత పెద్ద బీభత్సమైన నటుడేం కాదు. కమెడియన్గా కూడా బ్యాచ్లో ఒకటిగా ఏదన్నా తృప్తిపరిచాడేమో కానీ బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు గారు, ఆలీ గారు, బాబు మోహనం, ఏవిఎస్, గుండు హనుమంతరావు, ఎల్బి శ్రీరామ్ గారు, కొండవలస గారు, ఈ స్థాయి కూడా లేదు అతనికి. కానీ జాక్పాట్ కొట్టినట్టుగా, అంటే ఆయన ఏదో చెప్పుకుంటాడు, ట్రంప్తో ఫోటో దిగుతాం స్వామి మేము, కావాలంటే ట్రంప్తో దిగుతా ఫోటో అన్న క్యాండిడేట్ అనమాట. మరి అంత ఇది ఉంచుకొని చిన్న చిన్న క్యారెక్టర్ల కోసం చాలామందిని బతిలాడి ఉంటాడు ఇండస్ట్రీలో, అది సహజం. వచ్చాడు, ఒక స్థాయికి వచ్చాడు. తర్వాత ఈశ్వరీనో పరమేశ్వరి ఆర్ట్స్ ప్రొడక్షన్స్ ఏదో బ్యానర్ పెట్టేసి కొన్ని సినిమాలు తీసాడు. అందులో ఏంది, పవన్ కళ్యాణ్తో సినిమాలు తీసేసరికి తన స్థాయి చాలా ఆకాశానికి వెళ్ళిపోయింది అనుకున్నాడు. ఇప్పుడు ఈయన ఆకాశం లాంటి అని చెప్పుకుంటాడు కదా పవన్ కళ్యాణ్, ఆయనతో సినిమాలు తీసిన ప్రొడ్యూసర్ కూడా ఆకాశం స్థాయి అనుకోవాలి. ఆ ఇదిలో ఏంటంటే మొన్న మధ్య ఏదో ఫంక్షన్లో అల్లు అరవింద్ గారికి ఏముందండి, వచ్చేస్తారు చివర్లో హాయిగా, అంది లక్కీ హ్యాండ్ అనమాట, చివర్లో పెట్టేసి అంతా క్రెడిట్ అంతా కొట్టేస్తారు అంటే. ఇప్పుడు కొన్ని సినిమాలు అంటే ఇది సందర్భమే, మయూరి డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారు ఈనాడు వాళ్ళు, రిలీజ్ కానటువంటి సినిమాలు, ఆర్థికంగా కష్టాల్లో ఉన్న సినిమాల్ని వాళ్ళు ఒక రేట్ మాట్లాడుకొని సినిమా రిలీజ్ అయ్యేలాగా చేస్తారు. సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు కూడా కాస్త కూస్త ఇలా చేస్తుంటారు, ఇప్పుడు చేస్తున్నారో లేదో తెలియదు. అలాంటప్పుడు అల్లు అరవింద్ లేదంటేనే మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు వచ్చేసి ఒక సినిమాని వాళ్ళు ఓకే మీరు దీన్ని సరిగ్గా ప్రమోట్ చేయలేరు లేకపోతే తీసుకెళ్ళలేరు, నా చేతికి ఇవ్వండి, ఈ ప్రాజెక్ట్ని నేను ముందుకు తీసుకెళ్తా అంటంలో తప్పే ఉంది. అలా చేయటం మీద ఏంటంటే ఇతని అక్కస్సు వెళ్ళగక్కాడేమో నాకు చిన్న అనుమానం కలగజేశాడు అందరిలో. ఫ్లోలో మాట్లాడి ఉంటాడు, లేకపోతే అల్లు అరవింద్తో పోటీ పడి ఆ సినిమా నేను దక్కించుకోలేకపోయానేమో అని అంత సినిమా లేదు. ఆ ఇదిలో ఏంటంటే ఆగడు, ఎక్కడ బ్రేక్ ఇయ్యడు, మాట్లాడుకుంటూ వెళ్తుంటాడు. ఇప్పుడు ఒక అల్లు రామలింగయ్య గారు చిరంజీవి గారికి ఒక మాట చెప్పారంట, పెదవి దాటని మాటకి నువ్వు ప్రభువివి, పెదవి దాటిన మాట పృథివిని దాటుతుంది, దానికి నువ్వు బానిసవి అని. ఎవరెవరికి చెప్తే ఏమైంది, మంచి మాట కాబట్టి చెప్తున్నా. మనం ఒక మాట జారినప్పుడు ఇక దాన్ని వెనక్కి తీసుకోలేమనేది దాని అర్థం, సచ్చినట్టు దానికి కట్టుబడి ఉండాలి. అందుకే మాట్లాడేటప్పుడు ఇది కరెక్ట్గా వెళ్తుందా లేదా అని చెక్ చేసుకోకుండా మాట్లాడేసి, నేను ఎవరికి భయపడను, నేను ముక్కుసూటిగా మాట్లాడతా, వెన్నుపాములాగా నిలబడతా, ఈ కబుర్లు చెప్తూ ఉంటారు. ఈ క్రమంలో ఆ మాట మాట్లాడాడు, ఏది క్రెడిట్ అంతా కొట్టేస్తారని. దానికి కొద్దిగా ఫీల్ అయ్యవచ్చు, కానీ నా స్థాయి అది కాదు అని అల్లు అరవింద్ గారు అనేంత అయితే కాదు. అల్లు అరవింద్ గారిది కూడా ఏముంది, ఈ రోజులు ఎలా ఉన్నాయంటే, ఏంటి నీ స్థాయి ఏంటి, నువ్వు ఒక ఆడు 4-5 తీస్తే నువ్వు ఒక 50 తీసి ఉంటావు అంటారు. రోజులు అలా ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఊరుకున్నంత ఉత్తమం లేదని మన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. లేకపోతే అతనెవరో మీ దగ్గర సినిమాలు చేసుకుంటానే వచ్చాడు. మనం కూడా అంతకుముందు అదే స్థాయి నుంచి వచ్చి ఉంటాం కదా, చిన్న స్థాయి నుంచి. ఆ చిన్న స్థాయి నుంచి వచ్చి ఒక నిర్మాతగా ఎదిగాడు అనుకోండి, నా స్థాయి అది కాదు అంటాం కరెక్టా? స్థాయి గురించి మాట్లాడుకుంటే మనకు అంతకుముందు ఉన్న వాహిని వాళ్ళు, విజయ వాళ్ళు, వాళ్ళు స్థాయి గురించి మాట్లాడాలి. వాళ్ళ మనవాళ్ళు కొడుకులు ఇప్పుడు ఏం చేస్తున్నారో కూడా తెలియదు మనకి. పద్మాలయ ఉంది, అన్నపూర్ణ ఉంది. వీళ్ళు అంటే కీర్తి పతాకాలని, తెలుగు వాళ్ళ కీర్తి పతాకాలని ఏదో ఎక్కడికో తీసుకెళ్ళిన వాళ్ళు వీళ్ళు. సినిమా పరంగా, టెక్నికల్ పరంగా, బడ్జెట్ పరంగా, హిట్ల పరంగా. మరి మనం గీతా ఆర్ట్స్లో ఏం చేసాము? డబ్బుల పరంగా రాబట్టుకోవడమే తప్పితే తెలుగు సినిమా స్థాయిని గీతా ఆర్ట్స్ ఒక రేంజ్కి తీసుకెళ్ళిందా? టెక్నాలజికల్ పరంగా ఏమన్నా తీసుకెళ్ళిందా? లేదు కదా. మరి స్థాయి గురించి మాట్లాడుకోవడం ఎందుకు? అతను నా స్థాయికి తగడు అనాల్సింది, డైరెక్ట్గా అనాల్సింది, కరెక్ట్గా ఉండేది. కానీ ఏంటంటే ఎంత కాదన్నా ఎక్కడో ఒక చోట స్థాయిల గురించి మాట్లాడితే ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తాయి, ఎవరి స్థాయి ఏంటి అని. మరి బండ్ల గణేష్ ఏంటి, ఎక్కడ ఏ స్టేజ్కి వెళ్తే ఆ స్టేజ్ మీద ఏ ఒక సినిమా ఇటు కాగానే వాట్సాప్ జే వాట్సాప్ గాగుల్స్ అంటే ఎవరినన్నారో అందరికీ తెలుసు.
ఇప్పుడు దాని మీద కూడా మళ్ళీ రచ్చ. ఈ మధ్యలో మెగాస్టార్ చిరంజీవి గారు చూసారా, రేపో మాపో భారతరత్న తీసుకోబోతున్నారు, గుర్తొచ్చింది. ఈ భారతరత్న గురించి కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం, వేరే వీడియోలో మాట్లాడుకుందాం. భారతరత్న తీసుకోబోతున్నారు, ఆయనే చాలా ఇదిగా ఉంటాడు అంటే ఈ బండ్ల గణేష్ ఈ మధ్య ఏంటంటే ఈయన మన మౌళి ఉన్నాడు కదా, లిటిల్ హార్ట్స్ మౌళిని కానీ ఇప్పుడు ఈ కిరణ్ అబ్బవరాన్ని కానీ నువ్వు నిజాయితీగా ఉండు, ఇలానే ఉండు, మంచి సినిమాలు తీ అంటే అని చెప్తూ ఆ ఫ్లోలో ఇలా మాట్లాడేస్తున్నాడు అనమాట. ఇలా మాట్లాడేస్తూ నోరు జారటం, తర్వాత క్షమాపణలు చెప్పడం మామూలు అయిపోయింది. లేకపోతే కిరణ్ అబ్బవరం గురించి పొగుడు, తప్పేమీ లేదు, సక్సెస్ వచ్చింది కాబట్టి నువ్వు పొగిడేవు. లేకపోతే అతను మొదటి సినిమాకి నువ్వు పిలిచుంటే వెళ్ళేవాళ్ళ. ఈ ఇండస్ట్రీలో సహజమే కదా. కొంతమంది ఉన్నారు హీరోలు, ఎవరో గుర్తులేదు నాకు, ఆ సినిమాకి పిలిస్తే కనీసం రాను కూడా రాలేదు అంటే ఎవరికేం పని రావటానికి అన్నాడు ఒక ఆయన. తప్పు కదా అది. అదే ఇప్పుడు ఈ కిరణ్ అబ్బవరంలాను మౌళిలాను హిట్లు కొట్టిన తర్వాత పిలిస్తే రాకుండా ఉంటారా? అంటే సక్సెస్నే సినిమా ఇండస్ట్రీ ఆదరిస్తుంది అంటే అందరూ అట్టు ఉండరు, అందరూ అట్టు ఉండరు, జనాంతకం చేయొద్దు. అలాంటి పొజిషన్లో ఏంటంటే ఇట్లా చేయటం అనేది కరెక్ట్ కాదనేది మా ఫీలింగ్. స్థాయిల గురించి మాట్లాడుకుంటూ నా స్థాయి అది అది. ఇప్పుడు ఈ గర్ల్ ఫ్రెండ్ ప్రమోషన్స్లో అడిగిందనమాట, రష్మికే రాలేదు ఇంకా విజయ్ ఏమవుతాడు, విజయే రాలేదు రష్మి ఏమవుతుంది, ఇవన్నీ ఇక టైం పాస్ లాగా అనిపిస్తుంది అనమాట. ఈ టైం పాస్లో రామాయణంలో పిడకల వేటలాగా మనం వ్యూస్కి వచ్చేటట్టు, వాళ్ళకి వీళ్ళకి కాస్త ఎలివేషన్ వేసేటట్టు, మళ్ళీ అందులోనే ఎంటర్టైన్మెంట్, అందులోనే కాంట్రవర్సీ, రకరకాల సమ్మిళితంగా మారిందనమాట ఈ నారదహరుల వార్తాహరుల ప్రెస్ మీట్లు సినిమా వాళ్ళకి సంబంధించి. ఈ మధ్య కావాలని వీళ్ళు అడుగుతున్నారు, వాళ్ళే అడిగించుకొని మరి ఆ సినిమా ప్రమోషన్కి వాడుతున్నారు. కానీ అది అందులో భాగంగా ఇప్పుడు అల్లు అరవింద్ గారు స్థాయి గురించి మాట్లాడితే మన అభిప్రాయాల దోంతర ఇది. బాయ్.